ఒక్కసారి నిన్ను ఆ పాదమస్తకం చూసి తరించిపోదామని వచ్చాం, అందుకుని వచ్చామయ్యా అంటే కృష్ణ పరమాత్మ చూసి నవ్వి, నేను కూడా మిమ్మల్ని రప్పించడానికి ఒక కారణం ఉంది, మీరు నన్ను చూసి తరించారు కదా, చెప్పవలసిన మాట చెప్పారు, ఇదే లోకం కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను మనస్సులో చేసిన సంకల్పం తీరడానికి మీరు ఒక్కసారి నది ఒడ్డుకి వెళ్ళండి, నదీ స్నానం చెయ్యండి, యాదవ కుల నాశనం జరగాలి, అవతార పరిసమాప్తి. ఈ మహర్షులందరూ వెళ్ళి ఆ నది ఒడ్డున స్నానం చేసి కూర్చుని భగవంతుడి యొక్క కథలు తలుచుకు పొంగిపోతున్నారు. ఏమి కృష్ణావతారం, వీళ్ళందరినీ తీసుకొచ్చి ద్వారకలో పెట్టాడు, ఇలా రక్షించాడు, జరాసంధుణ్ణి పీచమణిపించాడు, ధర్మరాజుతో రాజసూయం చేయించాడు, కురుక్షేత్రంలో యుద్ధం చేయించాడు, భీష్మాచార్యుడికి మోక్షం ఇచ్చాడు, తాను వెళ్ళి ఎదురుగుండా నిలబడి విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పించాడు. ఏమి కృష్ణుడు, కృష్ణుళ్లాంటి అవతారం ఉంటుందా మళ్ళీ అని వాళ్ళు పరవశించిపోతుంటే అక్కడికి ఈ యాదవులందరూ కూడా నవ్వుతూ తుళ్ళుతూ ఆడుకుంటూ దూరం నుంచి ఈ మహర్షుల్ని చూశారు. వాళ్ళలో ఒక చిత్రమైన బుద్ధి పుట్టింది కృష్ణుడి యొక్క ప్రచోదనము చేత. సాంబుడికి చీర కట్టి ఆడదానిలా అలంకరించి కడుపు ఎత్తుగా కనపడేటట్టుగా చేసి ఆ మహర్షుల దగ్గరికి తీసుకొచ్చి వీళ్ళు ఏ పాటి పరిజ్ఞానంతో చెప్తారో చూద్దాం అనుకున్నారు. అనుకుని మూకలు కూడియాదవులు ముందట బెట్టుక యార్చి నవ్వుచున్ పోకల పోవుచున్ ముని సమూహము కొయ్యన సాగి మృక్కుచుం ప్రాకటమైన ఈ సుదతి భారపు గర్భమునందు పుత్రుడో ఏకతమందు బలికయో ఏర్పడ చెప్పుటటన్న ఉగ్రులై. ఆ సాంబుడికి చీర కట్టి కడుపు ఎత్తుగా పెట్టి గర్భిణి అయినటువంటి స్త్రీ అని చెప్పి నాట్యాలు చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి గోపబాలుర యందు దుర్బుద్ధి పుట్టింది. ఆ సాంబుణ్ణి తెచ్చి మహర్షుల ముందు నిల్చోపెట్టి, మీరు మహాత్ములు కదా, మీకు తెలియని విషయాలు ఉండవు కదా, మీరు త్రికాల వీధులు, ఈ ఆడపిల్ల కడుపులో మగపిల్లాడున్నాడా, ఆడపిల్లుందా, కవలలున్నారా, ఏ విషయం మాకు చెప్పండి అన్నారు. అనేసరికి వాళ్ళు ఆ స్త్రీ వంక చూశారు, మహాగ్రహం వచ్చింది. అంటే మీకు భగవద్భక్తులతో పరాచికమా? కృష్ణుడున్నటువంటి గడ్డ మీద ఉన్న మీకు ఇటువంటి పరిహాసం చేయడానికి సిగ్గుపట్టలేదా? ఏ కృష్ణ భగవానుడు బ్రాహ్మణుల్ని చూడగానే భక్తితో సేవిస్తాడో, వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు తల మీద చల్లుకుంటాడో, అటువంటి కృష్ణుడితో కలిసి ఉండి మీకు ఇంతటి దుస్సాహసమా, మాతో పరిహాసమా అని వాళ్ళన్నారు. వాలాయము ఎదుకుల నిర్మూల నిర్మూలకరంబైన ఎట్టి ముసలంబొకటి బాలిక కుదయించును పుండాలస్యము లేదటంచు ఆ అటపల్కుటయున్.
కొడుకక్కర్లేదు, కూతురక్కర్లేదురా, క్షణం ఆలస్యం లేకుండా ముసలం ఒకటి పుడుతుంది అమ్మాయి కడుపులోంచి. ముసలం అంటే పెద్ద రోకలి పుడుతుంది. ఆ రోకలి మీ అందరికీ తీట తీర్చేస్తుంది, మీ యదుకుల నాశనం అయిపోతుంది దాంతో అన్నారు. ఆ మాట అనిపించాలి, బ్రాహ్మణ వాక్కు యథార్థమవుతుంది. బ్రాహ్మణులు సంతసించి, బ్రాహ్మణ వాక్కు ఎంత గొప్పది చూడండి, దాన్ని మించిన సన్మానం ఏముంటుందండి. శతమానం భవతి. మా కోటేశ్వరరావు గారు నూరేళ్లు ఆయుర్దాయంతో ఉండి ఒక కుక్క బతికినట్టు బతకడం కాదు, భగవన్నామము చెప్పుకుంటూ ఆయన బతకాలి. ఆత్రేష గోత్రోద్భవస్య కోటేశ్వరరావు శర్మ నామధేయస్య, ఈశ్వర కైంకర్యం చేసుకుంటూ బ్రతకాలని బ్రాహ్మణులు చేసిన ఆశీర్వచనమా గొప్పది, లేకపోతే నువ్వు లౌకికంగా పుచ్చుకునేవా గొప్పవి? అది గొప్పది. బ్రాహ్మణ వాక్కు ఎంత గొప్పదో చూడండి, ఆశీర్వచనం ఎంత గొప్పదో చూడండి. కాబట్టి వాళ్ళు ఒక్క మాట అన్నారంతే, శాపమైంది. వెంటనే పరిహాసం చేస్తున్నటువంటి వాళ్ళకి భయం వేసింది. ఇలా అన్నారు ఏమిటనా, సాంబుడికి కట్టిన చీర విప్పారు. విప్పితే ఆ చీరలోంచి కడుపు దగ్గర నుంచి ఒక పెద్ద ఇనప రోకలి కింద పడింది. పడగానే భయం వేసి ఆ రోకలి పట్టుకుని పరుగు పరుగున కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారు. ఆ రోకలి ఆయన పాదాల దగ్గర పెట్టారు. తెలియక మహర్షులతో పరిహాసం ఆడాం, శపించారు, ఈ రోకలి పుట్టింది, ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటావు అని అడిగారు. కృష్ణ పరమాత్మ అన్నారు, ఒరే దుర్నిమిత్తములు కనపడుతున్న ఈ మధ్య పగటిపూటయే అంతఃపురముల యందు కాకులు గుడ్లగూబలు ఏడుస్తున్నాయి, గుర్రాల యొక్క తోకల యందు మంటలు పుడుతున్నాయి, చిలుకలు గోరువంకలు వికృతమైనటువంటి స్వరాలతో అరుస్తున్నాయి, ఇళ్లల్లో పుట్టగొడుగులు పుడుతున్నాయి, ఇంటి యందు పుట్టగొడుగు పుట్టకూడదు, పుట్టగొడుగు పుడుతోంది, సూర్యబింబం చుట్టూ ఆవిరి పరివేషం కట్టినట్టుగా గుండ్రంగా కడుతోంది. కాబట్టి ఇది యదుకుల నాశనాన్ని సూచిస్తోంది. మీ అందరూ ఈ ఇనప ముసలము చేత మరణిస్తారు. కాబట్టి సముద్రపు ఒడ్డుకెళ్ళి అక్కడ ఒక భయంకరమైన పెద్ద శిఖరం ఒకటి ఉన్నది, ఆ శిఖరము వద్దకు వెళ్ళి ఈ ఇనప ముసలాన్ని అరగదీసేయండి, అరగదీసేసి దీన్ని సముద్రంలో కలిపేసేయండి అన్నారు. అంటే వాళ్ళు పరుగు పరుగున ఆ ముసలాన్ని పట్టుకుని ఆ శిల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అటు కొందరు ఇటు కొందరు కూర్చుని ముసలాన్ని అరగదీయడం మొదలెట్టారు, గంధపు చెక్క అరగదీసినట్టు. అది కరిగి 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 నల్లటి తెట్టు కారుతోంది. ఈ తెట్టు తీసుకెళ్లి సముద్రంలో కలిపేస్తున్నారు. అరగదీగా అరగదీగా ఆఖరికి ఇంత ఇనప ములుకు ఒకటి మిగిలింది. ఆ ఈ ములుకు ఏం చేస్తుందిలే, దీన్ని అరగదీయకపోతే ఏమిటి అని ఆ ములుకుని సముద్రంలోకి విసిరేశారు. ఆ ములుకుని ఒక చేప మింగింది. ఒక బోయవాడు పక్షులు దొరక్క చేపలు పట్టుకోవడానికి సముద్రం దగ్గరికి వచ్చాడు. వాడి వలలో ఈ చేప పడింది. వాడి ఇంటికి వెళ్ళి చేప కోశాడు. దాని కడుపులోంచి ఇనప ముళ్ళు పడింది. ఆ ఇనప ముళ్ళు బాణానికి పెట్టుకున్నాడు. ఆ బాణంతో కృష్ణుడిని కొట్టాడు. కాబట్టి ఆ ముసలంలోంచే యాదవకుల నాశనం వచ్చింది. ఆ ఇనప ములుకుని బాణానికి తగిలించుకుని ఈ బాణంతో ఎవరిని కొట్టాలని వాడు తూణీరంలో పెట్టుకు తిరుగుతున్నాడు.
ఈలోగా అవతార పరిసమాప్తి జరిగిపోతోంది, యదుకుల నాశనం అయిపోతుంది, మీరు తొందరగా ద్వారకా నగరాన్ని విడిచిపెట్టేయండి అని కృష్ణ పరమాత్మ చెప్పడాన్ని ఉద్ధవుడు విన్నాడు. నీ కృష్ణ, నీతో కలిసి ఆడుకున్నాం, నీతో కలిసి పాడుకున్నాం, నీతో కలిసి అన్నం తిన్నాం, నీతో కలిసి సంతోషంగా గడిపాం. ఇలాంటి కృష్ణావతారం అయిపోతోందంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఉండలేను. కాబట్టి నా మనస్సు శాంతించేటట్టు, నిరంతరము నీతో ఉండేటట్టు నాకు ఏదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఉద్ధవుడితో ప్రస్తావన చేస్తారు. ఇది మనందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసినటువంటి తుట్ట తుద ప్రసంగం కృష్ణ పరమాత్మది. దీని తర్వాత ఇంకా వారు మాట్లాడలేదు. అందుకని ఇది లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్ధవుణ్ణి అడ్డుపెట్టి చెప్పారు. నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణాన్ని సముద్రం ముంచెత్తేస్తుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్నవారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుష్యుల యందు రెండు లక్షణాలు బయలుదేరుతాయి. ఒకటి అపారమైనటువంటి కోర్కెలు, రెండు విపరీతమైనటువంటి కోపం. ఎవ్వడూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యడు. ప్రతి వాడికి కోపమే, ప్రతి వాడికి కోర్కెలే. కోర్కెల చేత అపారమైనటువంటి కోపము చేత తమ ఆయుర్దాయాన్ని తాము తగ్గించేసుకుంటారు. కోపము చేతనే అపారమైన కోర్కెల చేతను తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి. ఇవాళ చాలా మంది డాక్టర్లు చెప్తుంటారు, మీరు ఇంత టెన్షన్గా తిరగడం వల్లే బీపీ వస్తుంది మీకు అంటుంటారు. నెర్వస్ టెన్షన్స్ వస్తాయి. అప్పుడే చెప్పేశాడు కృష్ణ పరమాత్మ, వీళ్ళకి వ్యాధులు పొటమరించి వీళ్ళ ఆయుర్దాయాన్ని వీళ్ళు తగ్గించేసుకుంటారు. కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులకి రాను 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 వేదము ప్రమాణము కాదు, యజ్ఞయాగాదులు చేయకండి, వేదము చేత ప్రోక్తమైనటువంటి భగవన్మూర్తులను పూజించకండి అని చెప్పినటువంటి మాటలు బాగా రుచిస్తాయి. రుచించి కోట్ల జన్మల అదృష్టం చేత వేదము ప్రమాణమని అంగీకరించగలిగినటువంటి స్థితిలో పుట్టిన వారు కూడా వదిలిపెట్టేసుకుంటారు. వదిలిపెట్టేసుకుని తమంత తాముగా పాషండమతములను కౌగిలించుకుంటారు. కౌగిలించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములలో వెళ్ళిపోతారు. అల్పాయుర్దాయంతో జీవిస్తారు. పూజలు తమ మనస్సుని సంస్కరించుకోవడానికి, ఆచారములు తమంత తాము పాటించడానికి వచ్చాయి. ఒక ఉపవాసం, ఉపవాసం అనేటటువంటిది తక్కువ పదార్థాన్ని తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకుని మరింత పవిత్రంగా పూజ చేసుకోవడం కోసమని ఉపవాసం అన్న ఆచారం వచ్చింది. కట్టుకున్న బట్ట చెమట వాసన కొట్టి, కట్టుకున్న బట్ట అన్ని రకాలైనటువంటి సంపర్కముతో ఉన్నదైతే దాని యొక్క స్పర్శ చేత శరీరము, శరీరములోనున్న మనస్సు నిలకడ పొందవని ఆరేసిన బట్ట కట్టుకో, లేకపోతే పట్టుబట్ట కట్టుకో అని శాస్త్రం నిర్దేశించింది. కానీ రాను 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 కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాన్ని విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం పక్కన పెట్టేసి ఆచారము లేని పూజ చెయ్యడం ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనేటటువంటి పూజలు ఏముంటాయో వాటి యందు మక్కువ చూపిస్తారు. వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు. అంతఃశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. ఏర్పడక ఆచారము సంప్రదాయమును విడిచిపెట్టినటువంటి పూజల యందు మక్కువ చూపించి తిరగడం ప్రారంభం చేస్తారు. అయ్యో, ఈ ఆచారం పాటించడం అనేటటువంటిది మన మనస్సుని సంస్కరిస్తుంది అని తెలుసుకోవడం మానేస్తారు. మానేసి ఏ పూజ చేస్తే, ఏ రూపాన్ని ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగేస్తారు. కానీ దానివల్ల తాము పొందవలసినటువంటి స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు. ఇవన్నీ కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలండి. ఇంద్రియములకు వశులైపోతారు. ఎప్పుడూ ఇంద్రియములకు బానిసలై ఇంద్రియము చెప్పిన మాటని ఎదురు తిరిగి నేను ఎందుకు అనుభవించాలని అడిగేవాడు ఉండడు. మనస్సు కంటితో అనుభవించంటే బానిస అయి తిరుగుతాడు, చెవితో వినమంటే బానిస అయి తిరుగుతాడు. ఎందుకు అలా చేస్తామని అడిగితే అధిక్షేపిస్తాడు. ముఠాలు కడతారు, సంఘాలు కడతారు, కొట్టుకుంటారు, రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు, ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి యోగ్యతని బట్టి గౌరవం ఉండదు, వాడి పాండిత్యమును బట్టి గౌరవం ఉండదు, వాడి భక్తిని బట్టి గౌరవం ఉండదు. ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం అవదు కలియుగంలో, ఎంత ఆర్జించాడన్నది ప్రధానం. ఎవడికి ఐశ్వర్యముందో వాడే పండితుడు, ఎవడికి ఐశ్వర్యమున్నదో వాడే పెద్ద పెద్ద దేవస్థానాలకి ట్రస్టీ. వాడికి ఆచమనం చేయడం కూడా చేత కాకపోవచ్చు, కానీ వాడు ట్రస్టీగా ఉంటాడు. ఎందుకు? వాడికి ఏమొచ్చు? వాడు ఆ దేవస్థానాన్ని ఏమైనా సంస్కరించగలడా? వాడు ఏమైనా నడిపించగలడా? వాడు ఔదార్యం ఉన్నవాడా? అక్కర్లేదు. వాడు ఏమైనా పూజ చేయగలడా? పోనీ ఓ అయ్యప్ప స్వామి గుడి ట్రస్టీలా పది భగవత్కార్యాలు చేయించగలరా? వాళ్ళ డబ్బు తీసుకొచ్చి భక్తులకి పెట్టి మీరు డబ్బు ఇవ్వకండి పూజలు చేసుకోండి అనగలరా? అనలేరు. కానీ ఎందుకు మరి ట్రస్టీలు అవుతారు అంటే అది కలియుగం యొక్క లక్షణం. కాబట్టి పనికి మాలిన వాళ్ళు వెళ్ళి ఆలయాల నిర్వహణలో పూనుకుంటారు. పూనుకుని ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని ప్రజలకి అందించడంలో భంగపాటుకి గురైపోతారు. కాబట్టి అందరూ ఎంతసేపు గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే కానీ అసలు కలియుగంలో వెళ్ళవలసినటువంటిది భగవంతుడి పాదములను గట్టిగా పట్టుకుని తరించిపోయినటువంటి మహాపురుషులైన వాళ్ళు ఉన్నారు. ఒక రమణ మహర్షి, ఒక రామకృష్ణ పరమహంస, అటువంటి మహాపురుషులు వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళు తిరుగాడిన ఆశ్రమాలున్నాయి. అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి మన కాలు పెట్టి తొక్కాలి, కానీ ఆశ్రమాలకు వెళ్ళరు. అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి కాళ్ళు పెట్టాలి. అటువంటి మహాపురుషుల యొక్క మూర్తుల్ని సేవించాలి, కానీ అక్కడికి వెళ్ళరు. వెళ్లకుండా హీనమైనటువంటి భక్తితో కోర్కెలు తీరడానికి ఎవరిని పట్టుకుంటే సులువుగా తీరుతాయి, ఇదే ప్రశ్న అడుగుతారు. ఈశ్వరుడు ఎందు భేదం చూస్తారు. ఈ మూర్తిని పట్టుకుంటే కోరిక తీరుతుంది, ఈ మూర్తిని పూజించాలని ఆ మూర్తికి తెలిస్తే కోపం వస్తుందేమో అంటాడు. కానీ ఒక్క మూర్తియే ఇలా ఉందని తెలుసుకోరు. ఈశ్వరుడు ఎందు భేదబుద్ధి గోచరిస్తుంది. కాబట్టి ఉద్ధవా, నేను నీకొక్క మాట చెప్తాను, ఈ వాక్యాన్ని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇదే నేను మొన్న గోవింద పట్టాభిషేకం జరుగుతుండగా నా మనసుని తొలిచేసిన వాక్యం.